1000 కోట్లతోటి కార్పొరేషన్ అయిపోయింది. అదేవిధంగా లోగడ ఆటో డ్రైవర్లు నిర్వహించినటువంటి పోరాట ఫలితంగా ఆటో ప్రమాద బీమాను గత ప్రభుత్వం అమలు చేసింది, అది కొనసాగడం లేదు. కాబట్టి ఈరోజు ఆటో డ్రైవర్లు ఈ ప్రభుత్వానికి నివేదిస్తూ ఉన్నారు, వాళ్ళకు కూడా బీమా ఏర్పాటు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నారు. కాబట్టి ఈ మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లతోటి తెలంగాణ ఆటో డ్రైవర్స్ యూనియన్ ఈరోజు ఈ దీక్షకు పిలుపునివ్వడం జరిగింది. వర్షం పడుతున్నటువంటి క్రమం లోపల ఆ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈరోజు ఆటో డ్రైవర్లు ఈ దీక్షలో పాల్గొనేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆ వైపు గుండా చర్యలు తీసుకుంటుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. లేకుంటే ఈ పోరాటాన్ని ఆటో డ్రైవర్లు అందరూ కలిసి సంఘాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల సంఘాలన్నీ కలిసి ఒక కార్యాచరణ పథకాన్ని తీసుకొని దశల వారీ ఆందోళనను కూడా కొనసాగిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకు